తెలంగాణలో ఈ నెల ఇరవై ఒకటిన మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ వెలువడనుందా? ఎన్నికల షెడ్యూల్ వెలువడిన నాటి నుండి మూడు వారాలలోపు ఎన్నికల ప్రక్రియ మొత్తం పూర్తి కానుందా? అంటే అవునని అంటున్నాయి రాజకీయ పార్టీలు, అధికార వర్గాలు. మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్పై ఫోకస్. తెలంగాణ రాష్ట్రంలో ఖాళీగా ఉన్న మున్సిపాలిటీలకు ఎన్నికల నిర్వహణ దిశగా రాష్ట్ర ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. రెండు వారాల్లో రాష్ట్రంలోని నూట ఇరవై ఐదు మున్సిపాలిటీల ఎలక్షన్స్కు సంబంధించి కీలక నిర్ణయం వెలువడే అవకాశం కనిపిస్తోంది. రిజర్వేషన్లపై బీసీ డెడికేషన్ కమిషన్ ఇచ్చే రిపోర్టు ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నాటికి ఎన్నికల షెడ్యూల్ వెలువడే అవకాశం కనిపిస్తోంది. అధికార వర్గాల సమాచారం ప్రకారం ఈ నెల ఇరవై ఒకటవ తేదీన ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం మెండుగా కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నూట ఇరవై ఐదు మున్సిపాలిటీల్లో పాలకవర్గాల గడువు ముగియడంతో అక్కడ వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించాలని అధికారులు భావిస్తున్నారు. షెడ్యూల్ విడుదలైన నాటి నుండి కేవలం మూడు వారాల వ్యవధిలోనే పోలింగ్ ప్రక్రియను పూర్తి చేసేలా ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. మున్సిపల్ ఎన్నికల్లో అత్యంత కీలకమైన రిజర్వేషన్ల ఖరారు ప్రక్రియ ప్రస్తుతం తుది దశలో ఉంది. వెనుకబడిన తరగతుల రిజర్వేషన్లపై అధ్యయనం చేస్తున్న డెడికేటెడ్ కమిషన్ ఇచ్చే నివేదిక ఆధారంగా ప్రభుత్వం ముందడుగు వేయనుంది. ఈ కమిషన్ నివేదిక అందిన వెంటనే ఏ ఏ స్థానాలను ఏ వర్గాలకు కేటాయించాలో నిర్ణయిస్తారు. రిజర్వేషన్ల విషయంలో ఎలాంటి న్యాయపరమైన చిక్కులు రాకుండా ఉండేందుకు ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకుంటోంది. సామాజిక సమీకరణాలను పరిగణనలోకి తీసుకుని పారదర్శకంగా రిజర్వేషన్లు కేటాయించడమే ఈ కమిషన్ ప్రధాన ఉద్దేశం. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడితే వచ్చే నెల పదిహేనవ తేదీ నాటికి మొత్తం ప్రక్రియను ముగించాలని అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. ఒకవేళ ఇరవై ఒకటిన షెడ్యూల్ వస్తే నామినేషన్ల స్వీకరణ, ఉపసంహరణ మరియు ప్రచారానికి తక్కువ సమయం కేటాయించి ఫిబ్రవరిలో కొత్త పాలకవర్గాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం యోచిస్తోంది. దీనివల్ల స్థానిక సంస్థల్లో పాలన గాడిలో పడటమే కాకుండా అభివృద్ధి పనులకు ఆటంకం కలగకుండా ఉంటుందని భావిస్తున్నారు. మరోవైపు పాలకవర్గాలు లేకపోవడంతో కేంద్రం నుండి అందే ఆర్థిక సంఘం నిధులు నిలిచిపోవడంతో మున్సిపాలిటీలకు పాలకవర్గాలు ఏర్పడితే ఆ నిధులు అంది పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు చేపట్టేందుకు అవకాశం ఏర్పడుతుంది. మరోవైపు ఇప్పటికే క్షేత్రస్థాయిలో ఓటర్ల జాబితా సవరణ, పోలింగ్ కేంద్రాల గుర్తింపు వంటి ఏర్పాట్లలో యంత్రాంగం నిమగ్నమై ఉంది. అన్నీ అనుకున్నట్లు జరిగితే ఫిబ్రవరి రెండవ వారం నాటికి మున్సిపల్ ఎన్నికలు పూర్తయ్యే అవకాశం కనిపిస్తోంది.